Hi friends, welcome back to my channel. ఈరోజు మనం టేస్టీగా సాఫ్ట్గా ఉండే బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బొబ్బట్లు ఇలా సాఫ్ట్గా మృదువుగా రావాలంటే పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందు వీటిని ప్రిపేర్ చేసుకోవటానికి పచ్చి శనగపప్పుని ఒక టూ గ్లాసెస్ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ముందుగా బొబ్బట్ల కోసం పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ మైదా పిండిని తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాసు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇలా రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలపాలి. చపాతీ పిండి గట్టిగా కలుపుతాం కదా, కానీ ఈ పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, అంత గట్టిగా కలపకూడదు. ఇలా ఈ పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్తో బాగా కలుపుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలుపుకొని ఒక రెండు మూడు గంటల పాటు బాగా నాననివ్వాలి. ఒక మూత పెట్టి పక్కన పెట్టుకొని ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకుంటే మనకి రెడీ అవుతుంది. మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడకపెట్టుకోవాలి. ఇలా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి చూడండి. ఇలా మెత్తగా ఉడికితేనే పప్పు టేస్ట్ ఉంటుంది. దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు. మనం పప్పు వెనుపుకున్నట్టు ఇలా స్మాష్ చేస్తే పప్పు మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం పూర్ణం పిండి తయారు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదా, ఒక అర కేజీ బెల్లం తీసుకొని ఇలా తురుముకొని ఈ నెయ్యిలో యాడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లాన్ని బాగా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయి అంతవరకు కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత మనం ఇందులో కొంచెం ఒక నాలుగు ఇలాచి తీసుకొని పౌడర్ చేసి ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పప్పుని ఈ బెల్లంలో వేసుకోవాలి. ఈ పప్పుని ఉండలు లేకుండా మొత్తం బెల్లంలో మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుతూ ఉండాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పప్పు అంతా కలిసిన తర్వాత ఈ పప్పు బెల్లం మిశ్రమాన్ని బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పప్పు అంతా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత చివరిగా ఒక రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది, గిన్నెకి అంటుకోకుండా కూడా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు పప్పు ఉడికిందంటే మనకి పూర్ణం పిండి రెడీ అయిపోతుంది. పిండిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు చల్లారనిస్తే మనకి పూర్ణం పిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక పాలిథీన్ కవర్ కానీ ఆయిల్ పేపర్ కానీ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఒక చపాతీ పిండి సైజులో తీసుకొని ఇట్లా బాగా ఒత్తుకోవాలి. పూర్ణం ఒక ముద్ద తీసుకొని అందులో పెట్టుకొని మొత్తం అన్ని సైడ్స్ క్లోజ్ చేసేసి కొంచెం ఆయిల్ వేసుకొని బొబ్బట్టులాగా ఇట్లా బాగా చేత్తో ఒత్తుకున్నామంటే మనం ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. చూడండి, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక పెనం పెట్టాలి. ఆ పెనం బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న బొబ్బట్టుని దీని మీద వేసుకొని కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చామంటే బొబ్బట్లు బాగా పొంగుతాయి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఆయిల్ వేసుకొని కాల్చామంటే ఈ బొబ్బట్టు బాగా కాలుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోయాయి. అలాగే మిగిలిన వాటన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు తయారైపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.